నేను తొలి సంవత్సరంన్నర చాలా వరకు ప్రతిపక్ష పాత్ర కూడా పోషించాను. ఆ తర్వాత ఇందాక తానేడు బాబు గారు అన్నట్టు ఎస్, ఒక రకంగా నేను నాలుగో పార్టీయే, పార్టీ పెట్టల సింగిల్గా ఉన్నా. పార్టీ పెట్టుంటే ఈరోజు పొత్తులో నన్ను కూడా స్టేజ్ మీద కూర్చోబెట్టుకునేవారు, నాకు కూడా 10 సీట్లు ఇచ్చి ఉండేవారేమో. బట్ అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు, కూటమిలో కలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప నాయకుడు ఉన్నారు అనే ఉద్దేశంతోనే నేను నా ప్రతి రచ్చబండలో కూడా చెప్తూనే ఉన్నా. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీలో సభ్యత్వం లేదు, ఈ పార్టీలో సభ్యత్వం లేదు, రోజు మాట్లాడించుకున్నప్పుడు ఒక్క నా కొడుకు గుర్తురాల నా పార్టీలో సభ్యత్వం ఉందో లేదో. సరే, ఇప్పుడు నాకు ఐడియా వచ్చింది. 4 సంవత్సరాలు నన్ను ఇబ్బంది పెట్టాడు, నా నియోజకవర్గానికి దూరం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్, కానీ ఇప్పుడు పర్మనెంట్గా నన్ను నియోజకవర్గానికి దూరం చేయడానికి కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. కుట్ర ఎవరు చేశాడు అనేది అనవసరం. కుట్ర జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఇంకొకటి చేశాడా, కూటమి కుట్ర చేసిందని నేను అంటున్నా. సమ్వన్ ఎల్స్ ఆ కుట్ర చేశారు. సో 4 ఏళ్ళు నా నియోజకవర్గం నుంచి నన్ను దూరం చేయటం తప్ప శాశ్వతంగా నన్ను నా నియోజకవర్గం నుంచి దూరం చేయాలనుకోవటం తప్ప ఎవరు చేస్తారన్నది నేను చెప్పట్లా. బట్ కొన్ని జరుగుతున్నాయి. కానీ I'm a fighter. ఇందాక పెద్దలు చెప్పారు ఆఖరి నిమిషం దాకా ఏమైనా జరగవచ్చని. చూద్దాం. 2014లో నామినేషన్ ఫామ్ రెడీ చేసుకున్న తర్వాత ఎవడో వచ్చాడు, పట్టుకుపోయాడు. సో అలాగా ఎప్పుడైనా ఏదైనా రాజకీయాల్లో జరగవచ్చు. బట్ నేను ప్రజల్ని నమ్మ, ప్రజల గురించే నేను ఈ దుర్మార్గుల వలన ఇంత నష్టం జరుగుతుంది అని చెప్పి ఆ ప్రజల్ని మేల్కొల్పడం కోసమే నేను ముందు నుంచి స్పందించి అమరావతి రాజధాని అన్నారు, తర్వాత 3 రాజధానులు అన్నారు, అలా రకరకాలుగా మద్య నిషేధం అన్నారు, దిక్కుమాలిన మద్యం తీసుకొచ్చారు. ఆ మద్యం గురించి టెస్టులు చేయించి నేను ఎవరినో పోరాడి టీముని పంపితే ఆ టీముకు 25 కోట్లు ఇచ్చి వీళ్ళు ఆ మద్యం బాగుందని చెప్పి రాయించుకున్నారు. అలా ఎన్నో ప్రయత్నాలు చేశా, జరుగుతూనే ఉన్నాయి. బట్ కొంత అతని ధనబలంతో he could succeed. కొన్ని చోట్ల నేను విజయం సాధించినప్పటికీ బట్ స్టిల్.
అటు వచ్చేయండి.